ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనం వచ్చినటువంటి ఈ బౌద్ధారామాలకు వచ్చాం. యాక్చువల్గా బుద్ధిజంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఉండేటువంటి మన గృహస్థులకి ఉండేటువంటి పంచశీలాల గురించి చెప్తారు. ఆ పంచశీలాలు ఖచ్చితంగా గృహస్థులు పాటించాలి అనేటువంటి నియమం ఉంది. దీంట్లో మళ్ళీ ఎవరైతే పూర్తిగా భిక్షువులై ఉన్నారో వాళ్ళకి రెండు వందల ఇరవై ఏడు శీలాల్ని వాళ్ళు అనుసరించాల్సి ఉంటుంది. అదే కాకుండా భిక్షుణులు అంటే స్త్రీలు ఎవరైతే భిక్షువుగా మారిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మూడు వందల పదకొండు రకాలైనటువంటి శీలాలు అని చెప్పేసి బుద్ధుడు ఒక నియమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ నియమాల్లో మనకి ముఖ్యంగా ఎవరైతే గృహస్థులు ఉన్నారో గృహస్థులకు సంబంధించినటువంటి పంచశీలాల్లో జీవహింస చేయకూడదు, తర్వాత మత్తు పదార్థాలు స్వీకరించకూడదు, తర్వాత వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, ఇలా అని చెప్పేసి ఒక ఐదు రకాలైనటువంటి శీలాల్ని బుద్ధుడు ఏర్పాటు చేయటం జరిగింది.